అందరికీ నమస్కారం. ధైర్య స్పర్శ. నేను గంగవరం ఇన్స్పెక్టర్ని. రాజశ్రీ గౌరవనీయులైన చిత్తూరు జిల్లా SP గారు తుషార్ గారు, ఆయన ఆదేశానుసారం ధైర్య స్పర్శ అనే ఒక మంచి కార్యక్రమం, భయానికి ముగింపు, భద్రతకు ఆరంభం కార్యక్రమాన్ని ప్రారంభించాము ఈరోజు డ్రైవర్స్ కాలనీలో. ఇంతకుముందు ఈ కాలనీలో ఈ ప్లేస్లో ఎక్కువగా ఓపెన్ డ్రింకింగ్, అదేవిధంగా కొన్ని అసంఘ కార్యక్రమాలు, గంజాయి తాగడము, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. వాటిని దృష్టిలో పెట్టుకొని దీన్ని హాట్స్పాట్గా గుర్తించడం జరిగింది. ఈ డ్రైవర్స్ కాలనీలో ఎక్కువ మంది వెనుకబడిన ప్రజలు ఇక్కడ ఉండడం, చీకట్లో కొన్ని అసంఘ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయనే ఉద్దేశంతో దీన్ని హాట్స్పాట్గా గుర్తించి ఈ ప్రదేశాన్ని కొద్దిగా క్లీన్ చేశాం. క్లీన్ చేసిన తర్వాత ఈరోజే సీసీ కెమెరాలు బిగించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్లేస్లో ఇంకా లైటింగ్ రాలేదు, లైటింగ్ కూడా పెట్టి ఎటువంటి అసంఘ కార్యక్రమాలు జరగకుండా డ్రైవర్స్ కాలనీలో ఫ్రీ జోన్ అందరూ వచ్చే విధంగా ఎటువంటి ఇబ్బంది పడకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా మేము ఇవన్నీ ఏర్పాటు చేస్తాము. ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, ప్రజల సహకారంతో మేము ఇంకా సీసీ కెమెరాలు ఇప్పుడు ప్రస్తుతానికి 4 బిగించడం జరిగింది. ఇంకా వీలైతే సీసీ కెమెరాలు బిగిస్తాము, లైటింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఈ అవకాశం ఇచ్చిన ఈ మంచి కార్యక్రమాన్ని ప్రారంభించిన చిత్తూరు SP గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
చెట్లు, కొన్ని సీసాలు, తాగిన బాటిళ్ళు, చెత్త చెదారంతో నిండి ఉంది. కాబట్టి దీన్ని మొదటగా క్లీన్ చేయడము, తర్వాత ముఖ్యంగా లైటింగ్ లేకపోవడం వల్ల చీకట్లో అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి వీటిని కొన్ని నాలుగు చుట్టుపక్కల లైట్లు బిగిస్తాము. అదేవిధంగా ఈ ప్రాంతాన్ని సీసీ కెమెరాతో నిఘా నిరంతరం ఉంచుతాము. సీసీ కెమెరా లేకపోవడం వల్ల కొంతమంది యువత రాత్రి 1 గంట 2 వరకు వాళ్ళు అసాంఘిక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి సీసీ కెమెరాలు ఈ రోజే బిగించాము. లైటింగ్ కూడా తొందరలోనే ప్రొవైడ్ చేస్తాము. ముఖ్య నాయకులందరి సహకారంతో ఈ ప్రాంతాన్ని ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు లేకుండా చూసుకుంటామని మనం తెలియజేస్తాను. ఈ ధైర్య స్పర్శ కార్యక్రమం ముఖ్యంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ముఖ్యంగా ఈ డ్రైవర్స్ కాలనీలో గంజాయి ఎక్కువ యువత పాడైపోతా ఉన్నారంతో మాకు కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఆ ఉద్దేశంతోనే మేము ఈ డ్రైవర్స్ కాలనీని హాట్స్పాట్గా గుర్తించాము. ఎటువంటి బహిర్గతంగా తాగేది కానీ గంజాయి లేకుండా నిర్మూలన చేస్తామని ఎమ్మెల్యే గారు చెప్పడంతో ఈ స్పాట్ని గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆదేశానుసార ప్రకారమే ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరగకుండా చూసుకునేదానికి మా ప్రయత్నాలు 100కు 100% ఉంటాయని మనం చేసుకుంటాం.
మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మా పార్టీ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఎస్పీ, మన చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము ఇక్కడ ధైర్య స్పర్శ అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. భయానికి ముగింపు, భద్రతకు ఆరంభం అనే ఈ ప్రోగ్రాం పైన మన సిఎస్ఆర్ గారి ఆధ్వర్యంలో ఇది డ్రైవర్ గంగవరం మండలము, గంగవరం పంచాయతీ డ్రైవర్స్ కాలనీ హాట్స్పాట్గా గుర్తించినారు. ఇక్కడ జరుగుతున్నటువంటి అసాంఘిక కార్యకలాపాలని అరికట్టే విధంగా దానికోసము ఎస్పీ గారు ప్రత్యేకంగా ఒక డ్రైవ్ పెట్టారు. ఈ డ్రైవ్లో మన సిఎస్ఆర్ గారు ఇక్కడ డ్రైవర్స్ కాలనీని హాట్స్పాట్గా గుర్తించారు. ఈ హాట్స్పాట్ నందు ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకి తావు లేకుండా, అలాగే ఇక్కడ గంజాయి రహిత విలేజ్గా దీన్ని తీర్చిదిద్దడానికి ఎస్పీ గారు ఒక అడుగు ముందుకేసి మంచి నిర్ణయం తీసుకొని ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం అభినందనీయము. అలాగే మా అమరన్న గారి ఆదేశానుసారము ఈ ఊర్లో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు లేకుండా, ఈ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు చేకూరకుండా, ఇక్కడ అన్ని విధాలుగా ప్రజలకు మంచి చేకూరే విధంగా ముందుకెళ్లాలని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూడా మేము ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని ఏరియాలని, కొన్ని కొన్ని ప్లేసులంతా కూడా క్లీన్ చేయించి, ఇక్కడున్న సమస్యలన్నీ గుర్తించి అవన్నీ క్లీన్ చేస్తూ మేము ముందుకెళ్తున్నాము.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు భయానికి ముగింపు, భద్రతకు ఆరంభం అనే కార్యక్రమము ఈరోజు గౌరవ చిత్తూరు జిల్లా SP గారి ఆధ్వర్యంలో ప్రతి మండలంలోనూ ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే గంజాయి, ఇతర మత్తు పదార్థాలను విక్రయిస్తూ ఈరోజు ప్రభుత్వం యువతను మంచి మార్గంలో నడిపించాలనే ఒక మంచి బృహత్తరమైన ఉద్దేశంతో ఎక్కడికక్కడ కట్టడి చేస్తుంది. యువత ఈరోజు పూర్తిగా ఈ మత్తు పదార్థాలకు బానిసలై పూర్తిగా వారి కుటుంబాలు చిన్నాభిన్నమైపోతుంటే దీని మీద పోలీసు వారు కూడా ప్రత్యేకంగా మన రాష్ట్ర స్థాయిలో అయితేనేమి, జిల్లా స్థాయిలో అయితేనేమి, మండల స్థాయిలో కూడా మనకు మన సిఐ గారి ఆధ్వర్యంలో, చిత్తూరు జిల్లా SP గారి సారథ్యంలో, ప్రీతమ నాయకులు అమరన్న గారి ఆదేశానుసారం ఎక్కడికక్కడ గంగవరం మండలంలో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకూడదు, గంజాయి కానీ ఇతర మత్తు పదార్థాలు ఎక్కడా విక్రయించకూడదు, అవి ఏవైనా ఇంతవరకు జరిగింటే కూడా పూర్తిగా వాటిని నిర్మూలించాలి. దీనికి అందరూ ఇక్కడున్న యువత అయితేనేమి, ఇక్కడ డ్రైవర్స్ కాలనీ అనేది ఒక హాట్స్పాట్గా కూడా గుర్తించడం, గతంలో కొన్ని ఇక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినవి పోలీస్ దృష్టికి వెళ్ళడం, ప్రెస్ అండ్ మీడియా దృష్టికి కూడా వెళ్ళడం, దీనిని హాట్స్పాట్గా తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని, ఈ ఏరియాని హాట్స్పాట్గా తీసుకున్న గౌరవ SP గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ఏమీ లేకుండా హాట్స్పాట్గా తీసుకోరు. ఎంతో కొంత గతంలో జరిగి దానివల్ల ఇక్కడున్న యువత కానీ, మహిళలు కానీ, పెద్దలు కానీ ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎవరినో కించపరిచినట్టో లేదా తక్కువ చేసినట్టో ఎవరు అన్యగా భావించొద్దండి. ఇది మనందరం కలిసి మన మండలంలో ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా స్వచ్ఛందంగా గతంలో ఏవైనా పొరపాట్లు జరిగినా ఇంకా చేయకుండా ఈ ప్రాంతం అంతా కూడా దుర్గంధంతో నిండిపోయి ఉంటే మనమందరం కలిసి దీన్ని శుభ్రపరచుకోవడం, మళ్ళీ ఇవి రిపీట్ అవ్వకుండా రేపు భావితరాలకి, యువకులకు మనం ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో పోలీసు వారు, ఇక్కడ ఉన్న లీడర్స్ అందరూ మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరి సారథ్యంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తూ ఈ ప్లేస్ను కూడా ఇంకా నీట్గా కూడా శుభ్రపరిచి ఒక ఆదర్శవంతమైన గంగవరం మండలంలో, నేను గంగవరం మండల TDP party president Somasekhar Goud నా పేరు, మా అందరి సహకారంతో మీ అందరి యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఇటు పోలీస్ డిపార్ట్మెంట్, ఇటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారి సూచనలతో పూర్తిగా మన మండలంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండడానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు గౌరవ జిల్లా SP గారు మంచి కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా గంగవరం పంచాయతీ డ్రైవర్స్ కాలనీ నందు సుమారు 30 సంవత్సరాల క్రితం ఏర్పడింది. ఈ మధ్యకాలంలో డ్రైవర్స్ కాలనీ గురించి కొద్దిగా అటు ఇటు వస్తున్నాయి కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని SP గారు, మన సిఐ గారు ఈ కార్యక్రమం చేపట్టారు. నిజంగా అయితే చాలా సంతోషం. ఇలాంటి ఈ కార్యక్రమాన్ని కూడా మన గ్రామస్తులు కూడా ఎంతో అంత తోడ్పడి ఏదైనా విషయాలుంటే పోలీసు వారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుంది. మన పంచాయతీ, మన గ్రామం కూడా బాగుపడుతుంది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.